వేదిక మీద ఉన్న బీసీ సంఘాల నాయకులు, పెద్దలకు, మీడియా కవరేజ్కి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక ఉద్యమ నమస్కారం. నిన్న తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ మీద జరిగిన దాడిని అందరూ కూడా, బీసీ నాయకులు అందరూ కూడా, బీసీ సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఒకే వేదిక మీదకి వచ్చి ఖండించారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. బీసీలందరూ కలవడానికి నిన్న జరిగిన దాడి చాలా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం, బీసీలందరినీ కలపడానికి. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత గారు, బీఆర్ఎస్ పార్టీ ఏమనుకుంటున్నారంటే, గతంలో 60 ఏళ్ల నుంచి చేసిన తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ ఆయన ఖాతాలో వేసుకున్నట్టు, మా నారాయణ లాంటి వాళ్ళు, ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పటి నుంచో 50 ఏళ్ళ నుంచి చేస్తున్న బీసీ ఉద్యమాన్ని ఇవాళ కల్వకుంట్ల కవిత గారు అకౌంట్ చేసుకోవడానికి వచ్చింది. ఆమె ఏమనుకుంటుందంటే, తీన్మార్ మల్లన్న నా శత్రువు అని అనుకుంటారు జనమంతా అనుకుంటుంది. మేము అట్లా అనుకోవట్లే. బీసీ సమాజానికి కవితనే శత్రువు అనుకుంటున్నాం. తీన్మార్ మల్లన్న వర్సెస్ కవిత కాదు ఫైట్, కల్వకుంట్ల కవిత వర్సెస్ బీసీ సమాజం ఇప్పుడు ఫైట్. ఇది చాలా దారుణం. ఎందుకంటే కవిత గారు పార్లమెంటు సభ్యురాలు ఉన్నారు. ఆమె పార్లమెంటు డిబేట్స్ మొత్తం తీయండి, ఏ ఒక్కరోజు కూడా బీసీల గురించి మాట్లాడదు. కవిత గారు ఇప్పుడు శాసనమండలి సభ్యురాలు ఉన్నారు. ఒక 2 ఏళ్ళు ఏమైతుంది శాసనమండలి సభ్యురాలు, ఏ ఒక్క రోజు కూడా బీసీల గురించి ఆమె మాట్లాడిన చరిత్ర లేదు. ఆమె బీఆర్ఎస్లో ఉన్నప్పుడు, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో స్కాములు ఎట్లా చేయాలో నేర్చుకుంది, ఈ రాష్ట్రం దాటిపోయి సారా దందాలు ఎట్లా చేయాలో నేర్చుకుంది. అక్కడికి స్కాములు సరిపోయినాయి ఆమె. పాపం తీహార్ జైలుకు పోయిన తర్వాత క్రైమ్లు ఎట్లా చేయాలో నేర్చుకుంది. ఆ బుద్ధే నిన్న దాడికి ప్రేరేపించింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకు? తీహార్ జైల్లో ఉన్నప్పుడు నేర్చుకుంది ఈ పాఠాలన్నీ. కానీ కవితమ్మ, నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, తీహార్ జైల్లో ఖైదీలు ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో నేరాలు చేస్తారేమో కానీ తెలంగాణ పప్పులు ఉడకవు, నీ పప్పులు ఉడకవు అనే విషయాన్ని తెలుసుకో. ఒక మాటని ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటని మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎదుటి వాళ్ళు మాట మాట్లాడితే మనం రిసీవ్ చేసుకునే పద్ధతి ఉంటుంది. ఎంతోమంది మహిళలు ఉంటారు. ఇప్పుడు మా సొగరా బేగం ఉంది, నేను చెల్లె అంట, అమ్మ అంటాం, అక్క అంట. ఎవరినైనా ఒక తల్లిని అమ్మ బాగున్నావా అంటే, ఏమ్రా అమ్మ అంటున్నావు, నీ అయ్యకు నేను భార్యనా అంటే ఏమైనా అర్థం ఉంటుందా?
అందుకనే కవితమ్మ కంచం పొత్తు మంచం పొత్తు మనకు లేదు అనేది వాస్తవం. బీసీలు అగ్రకులాలకు పిల్లలు ఇస్తారా? అగ్రకులాలు బీసీల పిల్లలు చేసుకుంటారా? చేసుకోరు. మంచం పొత్తు అంటే నువ్వేం ఫీల్ అయినావో చెప్పు ఫస్ట్. నీ ఫీలింగ్ ఏంది? ఆయన అన్నది పాత సామెత, మన తాతల ముత్తాతల నుంచి వస్తున్న సామెత. అది మీ నాయన కూడా వాడినే సామెత. మరి ఆయన అన్నాడు మీకు మాకు కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు అన్నాడు. కంచం పొత్తు లేదు మంచం పొత్తు లేదు అనే దాంట్లో నీ ఫీలింగ్ ఏంది? నేను ఏమన్నా అనుకుంటున్నా చెప్పు క్లియర్గా ఫస్ట్. దాని మీద మనం మాట్లాడదాం. మంచం పొత్తు అంటే ఏంది, కంచం పొత్తు అంటే ఏంది? ఇక్కడ మా నారగోన ఉన్నాడు, సూర్యారావు ఉన్నాడు, మా రామచంద్రరావు సార్ ఉన్నాడు, అందరు ఉన్నారు కదా, వీళ్ళకి తెలుసు క్లియర్గా కంచం పొత్తు అంటే ఏంది, మంచం పొత్తు. నీకు తెలిసింది ఏంది మంచం పొత్తు అంటే? దాని మీద నువ్వు చెప్పు. ఒకవేళ తప్పు చేస్తే తీన్మార్ మల్లన్నే తప్పు అందాం మనం. అంత తప్పుడు పదమేం కాదు కదా. అంటే ఆమె ఏమనుకుందంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఉధృతంగా ఉంది, మా నాయన కొండా లక్ష్మణ్ బాపూజీని మోసం చేసిండు, ప్రొఫెసర్ జయశంకర్ని మోసం చేసిండు, గాదె ఇన్నారెడ్డిని మోసం చేసిండు, నేను కూడా బీసీ ఉద్యమంలోకి వచ్చి ఇప్పుడున్న బీసీ నాయకులందరినీ మోసం చేసి నేను బీసీల పితగా వెలుగొందుతా అనుకుంటున్నా. ఆయన తెలంగాణకు జాతి పిత, ఈమె బీసీ పిత, వీళ్ళన్ననేమో సాఫ్ట్వేర్ పిత, హరీష్ రావు ఏమో స్కాముల పిత, వీళ్ళింటి నిండా పితలు పితలే. అట్లా చేసుకోవాలని చెప్పి వాళ్ళు పన్నాగం బండి వస్తుంది. తీన్మార్ మల్లన్న అన్నదాన్ని నేను క్లియర్గా విన్నా. నీకు బీసీ ఉద్యమానికి సంబంధం ఏంది అని చెప్పిండు. చెప్పు మరి నీకు బీసీ ఉద్యమానికి ఏం సంబంధం? నువ్వు పార్లమెంట్ మెంబర్గా ఉన్నావు, బీసీల గురించి మాట్లాడినావా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టినప్పుడు పార్లమెంట్లో నువ్వేమైనా నిరసన తెలియజేసినావా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు హయాంలో ఉన్నప్పుడే బిల్లు పాస్ అయింది, మీరు ఓటేసారు కదా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెలంగాణలో కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు కదా. ఇంతెందుకండి, నిన్నగాక మొన్న ఎల్కతుర్తిలా కేసీఆర్ గారు చాలా పెద్ద బహిరంగ సభ పెట్టారు, లక్షలాది మంది జనం వచ్చింది. ఈ దేశంలో రాహుల్ గాంధీ, ప్రధానమంత్రి మోడీ గారు, ప్రతి నాయకుడు బీసీల గురించి మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు ఎందుకు మాట్లాడలే బీసీల గురించి? అంటే బీసీలు అంటే లెక్కలేనితనమా? అంటే మీ కుటుంబంలో ఒకడు మైన్స్ పంచుకుండు, ఒకడు ఫైనాన్స్ పంచుకుండు, ఒకడు బీసీలను పంచుకుండు, ఇంకోటి ఎస్సీలు, ఇట్లా పంచుకుంటారా మీరు ఉద్యమాలలో? అంటే మేమందరం మీ ఫాలోవర్స్ ఉండాలా? ఈ ఫైట్ని మేము మాత్రం కల్వకుంట్ల కవిత వర్సెస్ బీసీలుగా చూస్తున్నాం. బీసీలం అందరం ఏకతాటి మీద ఉన్నాం. తీన్మార్ మల్లన్నే కాదు, ఏ బీసీ నాయకుడికి పిన్నీసు గుచ్చుకున్నా మేమందరం ఏకమవుతాం విషయం గుర్తుపెట్టుకో. నీకు అధికారం ఉందని, నీకు డబ్బు ఉందని, నీ దగ్గర అంత అహంకారం ఉండి మనుషుల మీద దాడులు చేపిస్తున్నావు. నువ్వు నిజంగా తెలంగాణ ఆడబిడ్డ మీద ఒక ప్రెస్ మీట్ పెట్టకపోయినా మల్లన్న తప్పైతే మేము మల్లన్ననే ఖండించేటోళ్ళమేమో.
ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ఉన్నారు. వాళ్ళ కుటుంబం ఎప్పటి నుంచో బీసీలకు ఏం చేయలేదు, అది ఆయనే ఒప్పుకొని క్షమాపణ చెప్పిండు. ఈరోజు రాహుల్ గాంధీ గారే ముందుకొచ్చి సామాజిక న్యాయం చేస్తామని చెప్పి, రిజర్వేషన్లని 50% స్లాబ్ ఎత్తేస్తామని చెప్పి, 75% తీసుకుపోతామని చెప్పి చెప్పిండు. కానీ రాహుల్ గాంధీ ఎప్పుడన్నా నేను బీసీ నాయకుడిని, బలహీన వర్గాల నాయకుడిని అని చెప్పిండా? ఆయన పార్టీ నుంచి చేసే విధానాన్ని చెప్పిండు. నీ పార్టీ నుంచి చేసే విధానాన్ని నువ్వు చెప్పు. అంతేగాని తీన్మార్ మల్లన్న ఇంటి మీద పోయి కొడతా, సూర్యారావు ఇంటి మీద పోయి కొడతా, ఇంకొక ఆయన ఇంటి మీద పోయి కొడతా అంటే నీ ఇంటి మీదకి మేము అందరం వస్తే నువ్వు ఏడుంటావు? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ ఇంటి మీదకి వస్తే నువ్వు ఉంటావా? హైదరాబాద్లో క్వార్టర్ కాల్ చేసిపోతావు, బంజారాహిల్స్లో ఉన్న ఇల్లు చదువుకొని చింతమడక పోవాల్సి వస్తుంది, దోమకొండ సంస్థానానికి పోవాల్సి వస్తుంది. ఎందుకు ఇవన్నీ? కవితమ్మ నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు చెప్పే కాకమ్మ కథలు ఏ బీసీలు నమ్మరు. నీ దగ్గర ఉన్న వాళ్ళంతా ఏనాడు.